Sudha Cookingకి స్వాగతం అండి. ఇవాళ పెసలతోటి ఒక రకం స్నాక్ చూద్దామండి. దానికి ఫస్ట్ ధనియాలు, మిరియాలు, సోంపు, జీలకర్రనండి. ఈ నాలుగు చక్కగా చేయి వదలకుండా వేయించుకోవాలండి. కమ్మని వాసన వచ్చేదాకా వేయించుకుని, కమ్మని వాసన వచ్చేదాకా వేయించుకోవాలండి. తర్వాత ఏంటంటే పెసలు మనం రాత్రే నానపోసుకోవాలి. నేను ఒక పావు కిలో పెసలు నానపోసానండి. రాత్రి నానపోసుకుని పొద్దున్న శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసుకునండి. అదిగోండి, అంత అల్లం ముక్క ముక్కల కింద చేసేసి దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా, అది చల్లారింది, అది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మనం నూనె పెట్టుకుంటే డీప్ ఫ్రైకి కాగుతూ ఉంటుందండి. అదిగోండి, పెసలు, అల్లము, దానికి తగ్గ రుచికి తగ్గ ఉప్పు కూడా వేసానండి. దాంట్లోనే ఒక కప్పు పెసలు వేరే ఉంచాను. అవన్నీ వేసి బాగా బీట్ చేయాలండి. బాగా చేత్తోనే బాగా బీట్ చేయాలి. తర్వాత మనం వేయించుకుని ఉంచుకున్న పౌడర్ అండి, ఆ పౌడర్ కూడా కలిపేసానండి దాంట్లోను. ఇది బంగాళదుంప అండి. ఒక బంగాళదుంప పీల్ చేసుకుని చక్కగాను నీళ్ళలో కడిగేసి శుభ్రంగాను వేసుకోవాలండి. ఉల్లి తరుగు, కరివేపాకు తరుగు, పచ్చిమిరప తరుగు, కొత్తిమీర తరుగు, ఆ పచ్చిమిరపకాయలు వేరే దానికండి. ఉంచుకున్నాక ఇవన్నీ కూడా ఒకదాని వెనకాల ఒకటి వేసుకోవాలండి. ఈ మన పెసరపిండిలోను వేసుకుని చక్కగా కలుపుకోవాలండి. మనం చేతి ఇంకా అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. మనం పెసలది కూడా గట్టిగానే రుబ్బుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయను దాంట్లో నీరు ఉంటుంది కదా. ఇప్పుడు వేసిన వాటికి తగినట్టు ఉప్పు వేసానండి. అదిగోనండి, అలాగే రౌండ్ బాల్స్ చేసుకోవాలన్నమాట అండి. పెసరపప్పుతోటి పకోడా అనండి, బాల్స్ అనండి, పిల్లలు చాలా తింటారండి, బాగా ఇష్టంగా తింటారు, హెల్తీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే దాంట్లో చక్కగానండి కరకర కరకరలాడుతూ వేగుతాయండి. అదిగోండి, నూనె అయిపోయింది. బాండల్లో నూనె, బాల్స్ అన్నీ అందులో వేస్తున్నానండి. అవి చక్కగా వేగిన తర్వాత ఒక టిష్యూ పేపర్ మీద తీసేసుకుంటే నూనె అంతా పీల్చేస్తుందండి. ఇది మళ్ళీ దీంతోనే మనం పెరుగు గారెలు వేసుకుంటాం, అలాగే పెరుగులో కూడా వేసుకోవచ్చండి. అది కూడా వేసాను, చూపెడతాను. ఇవి ఇలాగ ఎర్రగా క్రిస్పీగా వేగిన తర్వాత టిష్యూ పేపర్ మీద తీసుకోవడమేనండి. తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మిరపకాయలు ఉంచాను కదా, పొట్టు చీల్చి అవి కొంచెం వేగి వేగకుండా వేయించుకునండి తీసుకోవాలండి. తర్వాత పెరుగులో వేసుకునేవండి. చక్కగా దానికి తగ్గ పెరుగు తీసుకునండి. పెరుగులో పసుపు, ఉప్పు వేసుకుని ఈ బాల్స్ని అందులో వేసుకోవడమేనండి. వేసుకుని పోపు పెట్టుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకుని కాస్త ఆవాలు, జీలకర్ర, కరివేపాకు పోపు వేసుకు తింటే చాలా బాగుంటుంది.